హైదరాబాద్ మహానగరంలో హైడ్రా కూల్చివేతలపై రాజకీయ ప్రకంపనలు రేగుతున్న వేళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. హైడ్రా ఎప్పటికీ వెనక్కి తగ్గదని ఫుల్ క్లారిటీ ఇచ్చారు. తన మొదటి ప్రాధాన్యత చెరువులను కాపాడటమేనని, పార్టీలతో సంబంధం లేదని చెప్పారు. హైడ్రా తన పని తాను చేసుకుంటూ పోతుందని ఆయన స్పష్టం చేశారు. ఓల్డ్ సిటీ కాదు, ఏ సిటీ అయినా వెనక్కి తగ్గేదే లేదని హెచ్చరించారు. హైడ్రా హైదరాబాద్కు మాత్రమే ఇప్పటి వరకు పరిమితం. ఎఫ్టీఎల్, బఫర్ జోన్, చెరువులు, నాలాలపై కూల్చివేతలకు తొలి ప్రాధాన్యత ఇస్తామన్నారు. నిబంధనలు పాటించని భవనాలు కూల్చేస్తాం. తొలి కూల్చివేత మొదలు పెట్టిందే కాంగ్రెస్ నేత పల్లం రాజు నుంచని, కేటీఆర్ ఫామ్ హౌస్ కి అనుమతి సర్పంచ్ నుంచి తీసుకున్నారని చెబుతున్నారని, సర్పంచ్ ఎలాంటి అధికారిక అనుమతులు ఇవ్వరాదన్నారు. ప్రజా ప్రయోజనాల కోసమే కూల్చివేతలు జరుగుతున్నాయని స్పష్టం చేశారు. గత పదేళ్లలో చెరువులను, నాలాలను కబ్జా చేసి కట్టినందుకు ఎమ్మెల్యేలను పార్టీ నుంచి కేసీఆర్ సస్పెండ్ చేయాలని సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించారు. అక్రమ కట్టడాలపై ప్రజా కోర్టులోనే తేల్చుకుందామని రేవంత్ రెడ్డి అన్నారు. నా కుటుంబ సభ్యులకు చెందిన అక్రమ కట్టడాలుంటే ఆధారాలు తీసుకుని రావాలని, నేను కేటీఆర్ ఫామ్ హౌస్ అక్రమ కట్టడమని ఆధారాలతో అక్కడికి వెళ్లానని, కేటీఆర్కి దమ్ముంటే నా కుటుంబ సభ్యులు లేదా నావి అక్రమ కట్టడాలుంటే ఆధారాలతో రావాలన్నారు. హండ్రెడ్ అండ్ లెవెన్ జీవోపై సుప్రీంకోర్టు, ఎన్సీటీ మార్గదర్శకాలను పాటిస్తున్నామన్నారు. చెరువులు, కుంటలలో కొన్ని భవనాలు కట్టుకోవడానికి సుప్రీంకోర్టు మినహాయింపు ఇచ్చిందని, సెక్రటేరియట్, జీహెచ్ఎంసీ లాంటి భవనాలకు సుప్రీంకోర్టు అనుమతి ఉందన్నారు. రాయదుర్గంలో కూల్చివేత సరైనదేనన్నారు. ఆ భూమి ప్రభుత్వ భూమని రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు.